గారు ఒకసారి బీహార్ వెళ్దాం. బీహార్ ఎలక్షన్స్ చూస్తే కనుక 22 ఏళ్ల తర్వాత ఈ బీహార్ ఓటర్ల జాబితాను పూర్తి స్థాయిలో సంస్కరణ జరిగింది అని చెప్పేసి సిఈసి అనౌన్స్ చేశారు. అంటే మొన్నటి వరకు ఈ ఓటర్ల అవకతవకలు, లిస్ట్లో ఉన్నటువంటి అవకతవకలు, ఇవన్నీ వీటి తర్వాత ఫ్రెష్గా జరుగుతున్నటువంటి ఇప్పుడు ఈ ఎలక్షన్స్ని ఏ రకంగా చూడాలి అని అంటారు?
బీహార్ ఎలక్షన్లలో ఇప్పటి వరకు 2 సార్లు కూడా 2020 అంతకుముందు 2015లో కూడా ఆల్మోస్ట్ ఆల్ సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డట్టు లెక్క. ఎందుకంటే ఏ పార్టీకి కూడా 100 సీట్లు రాలేదు ఎవరికి కూడా. 2015 చూసినా 2020లో చూసినా కూడా మనం 2020లో అయితే బీజేపీకి ఒక సీట్ ఎక్కువన్నా సరే, మన బీజేపీ కంటే ఆర్జేడీకి ఒకటే సీట్ ఎక్కువన్నా సరే వాళ్ళ అధికారంలో రాలేకపోయినారు. మొదలేమో ఆర్జేడీ నితీష్ కుమార్ కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేశారు, 2 ఏళ్ళు ఇసుకపోయింది అది. మళ్ళీ ఇప్పుడు బీజేపీ ఆర్జేడీ, మన బీజేపీ మన జేడీయూ కలిసి ఇవాళ ప్రభుత్వంలో ఉన్నారు, నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమి కలిపి ఉన్నారు. కానీ ఈ పరిస్థితి చూసుకుంటే ఈసారైనా మరి బీహార్లో సంకీర్ణ ప్రభుత్వాల యుగం పోయి మరి ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడుతుందా అంటే నాకు ఇప్పటికీ నమ్మకం లేదు. 100 సీట్లు ఏది దాటుతుందో అది పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి అవుతారు. ఈసారి నితీష్ కుమార్ ముఖ్యమంత్రి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. గతంలో సేమ్ మనకు ఒరిస్సాలో జేడీయూ మనకు మన ఎవరైతే జనతాదళ్, బిజు జనతాదళ్ బీజేడీ అభ్యర్థిగా ఉండే నవీన్ పట్నాయక్ గారిని 5 సార్లు ముఖ్యమంత్రిగా ఉంటే కూడా ఆరోసారికి వచ్చేవరకల్లా బీజేపీతో స్నేహం చేసిన ఎవరు కూడా మర్రి చెట్టు కింద నీళ్ళలాగా ఎవరు కూడా ఎదగలే కనుక అక్కడ నవీన్ పట్నాయక్ ఎట్లా పోయిండో ఇవాళ ఈసారి మనకు నితీష్ కుమార్ పక్కన నెడతారని నేను అనుకుంటున్నాను. ఈసారి బీజేపీ ముఖ్యమంత్రి వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇండియా కూటమిలో కేవలం 70 సీట్లు ఇస్తే 19 మాత్రమే గెలుచుకుంది పోయినసారి ఏది కాంగ్రెస్ పార్టీ. అటువంటిప్పుడు మీకు ఎన్ని సీట్లు ఎందుకు, మీకు 40-50 సరిపోతాయని ఇప్పుడు ఎవరైతే ఆర్జేడీ తేజస్వి యాదవ్ అంటున్నాడు. అసలు మొదలు అన్ని సీట్లకు మేమే పోటీ చేస్తామన్నారు. ఏమైనా మర్యాదకరంగా మర్యాదగా పొత్తు కుదుర్చుకుంటే 243 సీట్లలో మీది 43నే ప్రతిపక్షాలకు ఇచ్చేసి 200 సీట్లకు పైగా మేమే చేస్తామని ఆర్జేడీ తయారైంది. అటువంటిప్పుడు కాంగ్రెస్కి ఆ మర్యాద లేకుండా కూటమిలో చిన్న పార్టీగా ఉండి ఎక్కువ సీట్లు తీసుకొని తక్కువ సీట్లు గెలుచుకునే పరిస్థితి కాకుండా వాళ్ళకి ఇప్పుడు ఏదైతే తేజస్వి యాదవ్ రూపంలో ఒక ఛాలెంజ్ ఉన్నది. బీజేపీ బలంగా మారింది ఒక రకంగా చెప్పాలంటే. అసలు బీజేపీ కొన్ని అవకాశాలు ఎలక్షన్ కమిషన్ కూడా ఇచ్చింది అంటున్నాను. ఎన్డీఏ కూటమికి నేను మొదటి నుంచి ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా విమర్శిస్తుంది ఏంటంటే ఇన్ని రోజులు ఎందుకు ఆగారు, నిన్న కాక మొన్న 10 లక్షల మన 75 లక్షల మందికి 10,000 రూపాయలు చొప్పున ఎన్నికల తాయిలో ఒక ఎన్నికల లంచం అంటున్నాను ప్రకటించేదాకా ఎలక్షన్ కమిషన్ చోద్యం చూసింది కదా. నిన్నటికి నిన్న పోయి వచ్చిన తర్వాత ఎలక్షన్ ఇప్పటిదాకా అంటే జస్ట్ 45 రోజుల ముందే ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించడం, 30 రోజుల్లో పూర్తిగా ఎలక్షన్ అంతా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తుందంటే ఒక రకంగా ఎలక్షన్ కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి ఎన్డీఏ కూటమికి కొన్ని అవకాశాలు ఇచ్చింది అంటున్నాం. నిన్న సువిధ మొత్తం యువత సువిధ కింద ఒక పథకం కొత్తది ప్రారంభించారు కదా. ఇటువంటి కొత్త పథకాలు ప్రారంభించే క్రమంలో ముఖ్యంగా ఎన్నికల తాయిలం, ఎన్నికల లంచం ఇచ్చే క్రమంలో 10,000 రూపాయల చొప్పున 75 లక్షల మంది మహిళలకు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారంటే ఈసీఐ వైఫల్యం అంటున్నా. ఈసీఐ మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. కానీ ఓటు చోరీ అన్న ఆరోపణ నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా మంచో చెడ్డో 2003 తర్వాత మీరు అన్నారు కదా రోజా గారు, 2003 తర్వాత ఎలక్షన్లు రోల్ ప్రక్షాళన కావాలా లేదా అంటే మొన్నటిదాకా ఇవాళ ఓటు పవిత్రం అయిపోయింది, పవిత్రంగా మార్చేసినామని నేను జ్ఞానేష్ కుమార్ అంటే నేను విమర్శించిన. అంటే నిన్నటిదాకా ఉన్న లిస్ట్ అంతా అపవిత్రమైన లిస్టా కాదు కదా, ఓటర్ లిస్టు పవిత్రం చేసినాం అంటున్నారు. నిన్నటిదాకా ఉన్న లిస్ట్ అపవిత్రమైంది అన్నట్టు ఒప్పుకున్నట్టే కదా. ఏదైనా సరే మొత్తం మీద 43 లక్షల మంది ఓటర్లు తీసేశారు, 23 లక్షల మంది చేరారు. మొత్తం మీద 7,43,000 మంది ఓటర్లు ఉన్నారు ఇవాళ. దానిలో ఈ 7,43,000 మందిలో 7,43,00,000 మందిలో కనీసం 5-6 కోట్ల కంటే ఎక్కువ పడకపోవచ్చు అంటున్నాను. ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు ఎక్కువ పడతాయి కానీ పట్టణ ప్రాంతాల్లో అప్పుడైనా ఇప్పుడైనా తక్కువ పడుతున్నాయి. ఇట్లా చూస్తుంటే బీహార్ ఎన్నికల్లో రెండు కూటముల మధ్య పోటీ కానీ ముఖ్యంగా ఆర్జేడీకి ఇటు పోతే మనకు బీజేపీకి మధ్యనే ప్రధానమైన పోటీ ఉంటది. వీళ్ళిద్దరు కూడా ఏది 100 చేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ముఖ్యమంత్రి వాడే అవకాశం ఉన్నది. ఈసారి బీహార్లో నితీష్ కుమార్ ప్రభ కూడా బాగా తక్కువైంది. అంటే ఆయన కూటములు మారడం, మళ్ళీ మారడం ప్రతిజ్ఞ చేయడం కానీ చూస్తుంటే ఆయన వయసు కూడా అయిపోయింది. నితీష్ కుమార్ 44 సీట్లతోనే వచ్చి ముఖ్యమంత్రి కాగలిగాడు. అంతకుముందు 2015 కూడా అంతేగా, అంటే తక్కువ సీట్లు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అవుతున్నారనే మాట వస్తున్నది. ఈసారి బీజేపీ గట్టిగా నితీష్ కుమార్ సహకారం ఎంత ఉన్నా తీసుకున్నా కూడా తాము ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేసుకోవడానికి బీజేపీ పార్టీ నుంచి ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు అనుకుంటున్నాడు. ఈసారి కూడా నాకు అనిపిస్తుంది ఈ సంకీర్ణ ప్రభుత్వమే వస్తుంది అనుకుంటున్నాను. తక్కువ సీట్లతోనే ఎవరు కొంచెం ఎక్కువ
అయితే ఎక్కువగా ఈసారి బీహార్ ఎలక్షన్స్లో కీలక ప్రభావం చూపేటువంటి ఓటర్ వర్గాలు ఏమంటారు?
కులాల ప్రభావం బాగా ఉంది బీహార్లో ఒకటి. రెండోది ఏమందంటే ముస్లింలు కూడా బాగానే ప్రభావం చూపెడుతున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఎంఐఎం 5 సీట్లు గెలుచుకుంది 2015లో చూసుకుంటే 5 సీట్లు గెలుచుకుంది. సరే వాళ్ళు మారింది అయిపోయింది. 2019కి వచ్చినప్పుడు ఒకటే సీటుకు వచ్చింది వాళ్ళు ఎంఐఎం. అంటే ఓటర్లు పోలరైజేషన్ లో బీజేపీకి ఎంఐఎం సహకరించిందని 2015లో విమర్శ ఎదుర్కొన్నది. మరి 2020కి వచ్చే వరకల్లా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎంఐఎం పూర్తిగా వీక్ అయిపోయి బీజేపీకి సహకరించిందనే మాట కూడా వస్తున్నది. కనుక ముస్లిం వర్గాల ఓట్లు అట్లాగే బలహీన వర్గాలు ఏది వెనుకబడిన వర్గాలు ఉన్నారు వాళ్ళందరి ఓట్లు బాగా ప్రభావం చూపెడతాయి. మొత్తం రాష్ట్రం అంతా ఈ రెండే. కాకపోతే బలహీన వర్గాల ఓట్లన్నీ కూడా ఏ పార్టీకి ఆ పార్టీ చీల్చుకుంటున్నారు చూస్తున్నా. ఇక బీజేపీకి ఉన్న అగ్రవర్ణాల ఓట్లు అట్లాగే ఇంకా ముఖ్య మిశ్రాలు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు అక్కడ ఎక్కువనే. ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్లో ఎక్కువ మంది ఉన్నారు. ఇట్లా చూసుకుంటే ఈ మూడు వర్గాలు అంటే అగ్రవర్ణాలు లేకపోతే కొంచెం భావజాలం హిందుత్వ భావజాలం ఉన్న ఓట్లన్నీ బీజేపీ పడుతున్నాయి. ఇటు సెక్యులర్ ఓట్లు మాత్రం సెక్యులర్ అనుకుంటున్న ఓట్లు ముస్లింలే కావచ్చు, సెక్యులర్ ఓట్లు కానీ ఈ రెండు పార్టీలు పంచుకుంటున్నాయి. అంటే నితీష్ కుమార్ పార్టీ అట్లాగే ఇటు పక్కన ఆర్జేడీ రెండు పంచుకుంటాయి. కాంగ్రెస్ ఆటలో అరటి పండులాగా మారుతుందా, ఆ 19 సీట్లను దక్కించుకుంటుందా పోయినసారి ఇప్పటిదాకా ఇప్పుడు ప్రస్తుత అసెంబ్లీలో ఉన్న 19 సీట్లు దక్కించుకుంటుందా లేదా అంటే ఇండి కుటుంబంలో ఒకరు బాగున్నాయి. గతంలో 2020 ఎలక్షన్లలో ఆమ్ ఆద్మీ పార్టీ సహకరించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు ఈసారి మాకు ఎవరికి వారు ఏమైనా తీరే అంటుంది. మన ఢిల్లీ ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ 1-2% ఓట్లున్నా కూడా ఆ ఓట్లు కూడా మరి వీళ్ళకి నష్టం కలిగిస్తే, కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగిస్తా ఉంటారు, ఇండి కుటుంబం నష్టం కలుగుతుంది అంటున్నారు. కేంద్రంలో జాతీయ స్థాయిలో పొత్తు కుదుర్చుకున్నాం మేము, కానీ రాష్ట్ర స్థాయిలో రాష్ట్రాల్లో ఇండి కూటమే అసలు లేదు అని చెప్పి ఇటు పక్క ఆమ్ ఆద్మీ పార్టీ అంటుంది. అట్లాగే మమతా బెనర్జీ కూడా, ఇది మనకు తృణమూల్ కాంగ్రెస్ కూడా మరి ఇక్కడ వేరుగా పోటీ చేస్తామన్నది. ఒకవేళ అందరూ బతిమిలాడితే తూతు మంత్రంగా వచ్చిపోతుండొచ్చు ప్రచారానికి, కానీ ఇండి కూటమిలో కాంగ్రెస్ కు మద్దతు చేసే అవకాశం అయితే లేదనుకుంటున్నాను మమతా బెనర్జీ కూడా. మరి ఇద్దరు మంచి మిత్రులు, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఓటర్లను ప్రభావితం చేసే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి కానీ, ఇట్లాగే తృణమూల్ కాంగ్రెస్ కానీ, ఇటు పక్కన ఆమ్ ఆద్మీ పార్టీ రెండు కూడా ఇండి కూటమికి దూరంగా ఉంటాయి అనే ఒక మాట వచ్చినప్పుడు ఇండి కూటమి వీక్ అయినట్టే కదా.
యా.
కనుక ఒకసారి చివరిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నా అనే మాట కూడా నితీష్ కుమార్ అంటున్నాడు. కనుక ఈ ఓటు చోరీ ప్రచారం ఎంతవరకు పనిచేస్తుంది? ఇప్పుడు రాహుల్ గాంధీ చేసింది అదే, ఓటు చోరీ ప్రచారం బాగా చేసిండు, కానీ అది తుస్సుమన్నది నేను అనుకుంటున్నాను. ఓటు చోరీ ప్రచారం ఎంత చేసినా కూడా మళ్ళీ సవరణలకు ఇచ్చిండ్రు, మళ్ళీ కొందరు కొత్త ఓటర్లు చేర్చుకోవడానికి ఇచ్చిండ్రు, చివరికి చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు, వలసలు పోయిన ఓట్లు ఇవే తీసేసినామని ఎలక్షన్ కమిషన్ ప్రవర్తిస్తుంది. ఎలక్షన్ కమిషన్ సూటిగా రాహుల్ గాంధీకి సమాధానం చెప్పింది. కనుక ఇప్పుడు ఆ ఓటు చోరీ అంశం పోయినట్టే లెక్క. ఇప్పుడు సెక్యులర్ నాన్ సెక్యులర్ మధ్య ఓట్ల మధ్యనే ఒక పోటీ నెలకొన్నది.
అంతే.
ఇండి కూటమి వర్సెస్.